నమస్తే అండి, నేను Padma Susarla. నేను ఇప్పుడు పోర్ట్లాండ్లో ఎయిర్పోర్ట్లో ఉన్నానండి. ఇక్కడి నుంచి శాన్ ఫ్రాన్సిస్కో వెళ్ళడానికి రెడీగా ఉన్నానన్నమాట. అంతా అయిపోయింది, ఇంకా బోర్డింగ్ కోసం వెయిటింగ్ అంతే. ఇక్కడి నుంచి శాన్ ఫ్రాన్సిస్కో మా పోర్ట్లాండ్ నుంచి 1.5 అవర్ అన్నమాట. అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ దుర్గా వాళ్ళ అమ్మాయికి లంగా ఓణీ ఫంక్షన్, చాలా క్లోజ్, అందుకని బయలుదేరాను. ఇంకా సీట్లో కూర్చున్నాను. ఇంకా ఒక 1.5 అవర్లో ఇట్టే వెళ్ళిపోతాను అనమాట. వాళ్ళు ఎయిర్పోర్ట్కి తను వాళ్ళ అమ్మాయి వస్తారు. అన్నిటికన్నా ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, వాళ్ళ శాన్ ఫ్రాన్సిస్కో ఎయిర్పోర్ట్ నుంచి వాళ్ళు ఉండే ప్రదేశానికి వెళ్ళడానికి 45 మినిట్స్ కన్నా పైన ఎక్కువ పడుతుందన్నమాట. ఆ వెళ్ళేప్పుడు మధ్యలో కొంత దారేమో సముద్రం మీద బ్రిడ్జి, ఆ బ్రిడ్జి నుంచి మన ప్రయాణం. అదిగో వచ్చేసింది చూడండి, అదిగో తను వచ్చేసింది నన్ను పికప్ చేసుకోవడానికి. వెళ్తున్నాం అన్నమాట ఇంటికి. అలా వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో ఒక కొంతసేపు ప్రయాణం ఆ బ్రిడ్జ్ మీద. నాకు చాలా చాలా ఇష్టమైన పార్ట్ మాట అది. ఆ బ్రిడ్జ్ పక్కనే ఆ సముద్రం పక్క నుంచి అలా వెళ్తుంటే ఆకాశం సముద్రం రెండు కలిసిపోయాయా అన్నట్టు అనిపిస్తుంటుంది ఒక్కోసారి. ఇలా కొంతసేపు వెళ్ళిన తర్వాత రోడ్డు సముద్రం సమానమైన లెవెల్కి వచ్చేస్తాయి అన్నమాట. పక్కనే ఎంత ఇలాగ అసలు చెప్పలేనంత అందంగా ఉంటుంది అది. అవి చూడండి, పైన ఆకాశం కింద సముద్రం, రెండు ఒకే రంగులో ఉన్నాయి చూడండి. ఇగో నా ప్రయాణం అయ్యి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అన్నమాట. మిగతావన్నీ ఫంక్షన్ అయిన తర్వాత మీకు చూపిస్తాను. అబ్బా ఎంత అందంగా ఉందో చూస్తున్నారు కదా. ఈ ప్రయాణం ఇంత అందమైన బ్రిడ్జ్ మీద నుంచి వాళ్ళ ఇంటికి వెళ్తాం అన్నమాట. ఇదండి వాళ్ళ ఇంటికి ఆల్మోస్ట్ ఇంకా వెళ్ళిపోతున్నాము. వెళ్ళిన తర్వాత ఇంకా ఫంక్షన్ మొదలవుతుంది.